హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులందరికీ ఊహించని 3 శుభవార్తలు అయితే ప్రకటించింది మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. సో ఈ యొక్క శుభవార్తలు ఏంటి, ఈ 3 శుభవార్తల వల్ల ఎవరెవరు లబ్ధి అనేది పొందబోతున్నారు, ఎవరెవరికి ఏ విధంగా లబ్ధి అనేది చేకూరబోతుంది, ఎప్పటి నుంచి మనకు ఈ యొక్క 3 శుభవార్తలు ప్రారంభించబోతుంది మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు సంబంధించి, ముఖ్యంగా రేషన్ కార్డు లబ్ధిదారులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇక మన యొక్క రేషన్ కార్డు సంబంధించినటువంటి లబ్ధిదారులందరికీ కూడా వచ్చినటువంటి 3 శుభవార్తలకు సంబంధించి వన్ బై వన్ అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చినటువంటి రేషన్ కార్డుని ఆధారం చేసుకుని మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక రకాల సంక్షేమ పథకాలను అయితే అమలు చేస్తూ ఉంటుంది. వాటిలో చాలా ప్రాముఖ్యంగా తీసుకున్నటువంటి కొన్ని పథకాలలో మనకు ఇప్పుడు అమలు చేయబోతున్నటువంటి పథకాలలో రేషన్ కార్డు ద్వారా ఆడబిడ్డ నిధి కావచ్చు, మరియు మనకు తల్లికి వందనం కావచ్చు, అలాగే మనకు రైతు భరోసా కావచ్చు, వీటితో పాటుగా డ్వాక్రా మహిళలకు కావచ్చు, దివ్యాంగులకు కావచ్చు, పెన్షన్లు కావచ్చు, అనేక రకాల సంక్షేమ పథకాలన్నీ కూడా ఖచ్చితంగా మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తూ ఉందంటే అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రేషన్ కార్డు లబ్ధిదారులందరికీ కూడా మనకు ఒక శుభవార్తనైతే అందించిందండి. ఇప్పుడు వచ్చేసి మొత్తంగా 3 శుభవార్తలకు సంబంధించి వన్ బై వన్ చూస్తే, మొట్టమొదటి శుభవార్త రేషన్ కార్డు కలిగినటువంటి మహిళలకు సంబంధించి. మహిళలు ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉంటారో అటువంటి మహిళలకు మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తల్లికి వందనం పథకాన్ని తీసుకువచ్చే దాన్ని అమలు చేసింది. కుటుంబంలో ఒకరికంటే ఎక్కువ మంది మనకు విద్యార్థులు కనుక ఉంటే ఎంతమంది ఉన్నా సరే అంతమందికి కూడా ఈ యొక్క తల్లికి వందనం పథకాన్ని మనకు అమలు చేస్తుంది. అయితే 2025 జూన్ మాసంలో మనకి తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు అనేది విడుదల చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఆ డబ్బులు అనేది మనకు విడుదల చేసినప్పుడు సో చాలామందికి ఖాతాల్లోకి డబ్బులు రాలేదనేసి చాలామంది చెప్పారు. కొంతమందికి ముగ్గురు, నలుగురు, 5 మంది ఉన్నా కానీ, 6 మంది ఉన్నా కానీ పిల్లలు 6 మందికి కూడా మనకు 13,000 రూపాయల లెక్కన జమ అయితే చేసింది రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఎవరికైతే లాస్ట్ టైము డబ్బులు విడుదల చేసినప్పుడు పడలేదో అటువంటి వారందరూ కూడా తిరిగి అప్లై చేసుకోండి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం వారికి ఒక అవకాశం ఇచ్చింది. సో అప్పుడు ఎవరైతే అప్లై చేసుకున్నారో అటువంటి వారందరికి కూడా ఇప్పుడు మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తిరిగి సంక్రాంతి కానుకగా వారి ఖాతాలలోకి నేరుగా 13,000 రూపాయల చొప్పున పెండింగ్లో ఉన్నటువంటి అమౌంట్స్ అన్ని కూడా క్లియర్ చేస్తూ డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది.
అలాగే మన యొక్క ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క విధానంలోనే ఇప్పుడు ఎలిజిబిలిటీ లిస్ట్ కూడా అయితే రిలీజ్ చేశారండి. ఈ వీడియో కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్లో కూడా నేను ఎలిజిబుల్ లిస్ట్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆ ఎలిజిబుల్ లిస్ట్ ద్వారా మీరైతే చెక్ చేసుకోండి. ఎలిజిబుల్ లిస్ట్లో మీ పేరుంటే మాత్రమే మీకు ఈరోజు డబ్బులు అయితే వస్తాయి. లేదా మీకు అర్హుల లిస్ట్ అనేది చెక్ చేసుకున్నప్పుడు రిమార్క్స్ దగ్గర మీకు ఏదైనా సరే ప్రాబ్లమ్స్ చేస్తూ ఏదైనా అప్డేట్ కనుక ఉంటే వాటిని అయితే మీరు వెంటనే డిలీట్ అయితే చేసి, అంటే మీరు దానికి సంబంధించి మీరు క్లియర్గా కొన్ని డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసి మీరు కనుక అప్లై చేసుకుంటే ఆ యొక్క రిమార్క్స్ దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క అప్డేట్స్ అనేవి కూడా క్లియర్ చేసి మీకు సక్సెస్ఫుల్ అని లేదా ఎలిజిబుల్ అని కానీ ఉంటుంది. అప్పుడు ఎలిజిబుల్లోకి మీరు వస్తే మాత్రమే డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు అయితే రానే రావు. ఇక మనకు ఈ యొక్క డబ్బులు అయితే మాత్రం మనకు రేపటి నుంచి అయితే ఖాతాల్లోకి అయితే 13,000 రూపాయల చొప్పున రేషన్ కార్డు కలిగిన మహిళలకు అయితే రాబోతుంది. ఇక రెండో అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే, సో రేషన్ కార్డు తీసుకున్నప్పుడు చాలామంది కొత్త రేషన్ కార్డులు అయితే ఇచ్చారు కదా. కొంతమంది కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వలేదండి, రాలేదు. వారందరూ కూడా ఏం చేయాలంటే, ఒకవేళ మీరు ఏరే ఏరియాలోకి వచ్చి మీకు తెలియక మీరు మిస్ అయిపోయినా సరే మీరు సింపుల్గా ఏం చేయొచ్చు అంటే, మీరు మీకు సంబంధించినటువంటి సచివాలయంకి వెళ్ళిపోయేసి 200 రూపాయలు కట్టి మీ యొక్క అడ్రస్ అంతా క్లియర్గా ఇస్తే మీకు పోస్ట్ ద్వారా కొత్త రేషన్ కార్డు అయితే మీకు వస్తుంది. ఇది నిజంగా చాలా అంటే చాలా మంచి వార్త అని చెప్పుకోవచ్చు. 200 రూపీస్ అనేది మనం పే చేసి కొత్తగా పీవీసీ కార్డు అయితే రేషన్ కార్డు తీసుకోవచ్చు. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఈ కొత్త రేషన్ కార్డుని ప్రామాణికంగా తీసుకొని మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కావచ్చు, పథకాలు కావచ్చు, అన్నీ కూడా మనకైతే ఇస్తారు. ఇప్పుడు ఈ కొత్త రేషన్ కార్డు కలిగిన వారికే ఫ్యామిలీ బెనిఫిట్ సర్వే కూడా అయితే చేస్తున్నారు. ఫ్యామిలీ బెనిఫిట్ సర్వేలో ఎవరైతే ఎలిజిబిలిటీ సాధిస్తారో వారికి మాత్రమే డబ్బులు వచ్చే విధంగా అయితే సాయం చేస్తుంది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం. సో కాబట్టి అందరూ కూడా కొంచెం జాగ్రత్త అయితే పడండి. ఇక మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మరొక మహిళలకు సంబంధించి మరొక అప్డేట్ కూడా వచ్చిందండి. సో ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి నెలలో కూడా 1500 రూపాయల చొప్పున ఒక ఏడాది కాలంలో ఆ ఏడాదికంతా కూడా కలిపి 18,000 రూపాయలనైతే ఒకేసారి విడతలో విడుదల చేయాలని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం భావించింది. సో దీనికి సంబంధించినటువంటి విధి విధానాలను ఖరారు చేస్తూ అర్హులను గుర్తించే పనిలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఈ యొక్క అర్హులను గుర్తించిన అనంతరం నేరుగా అర్హుల ఖాతాలలోకి ముఖ్యంగా రేషన్ కార్డుకి ఈకేవైసీ కంప్లీట్ అయి ఉండాలి. అలాగే ఈ యొక్క రేషన్ కార్డు అనేది మీకు యాక్టివేషన్లో ఉండాలి. అప్పుడు మాత్రమే మీకు ఈ ఆడబిడ్డ నిధి స్కీమ్ అయితే వర్తిస్తుంది. సో కాబట్టి ఆ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా మనకు మరో 2-3 రోజుల్లో ఎలిజిబుల్ లిస్ట్ రిలీజ్ చేసిన అనంతరం నేరుగా అర్హుల ఖాతాలోకి డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి మీరు ఖచ్చితంగా వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా కంప్లీట్గా అయితే మీరు చూస్తున్నారు కాబట్టి మీకైతే ఒక టిప్ చెప్తాను. మీరు ఎన్పిసిఐ మ్యాపింగ్ కూడా రెడీ చేసుకోండి. క్యాస్ట్ ఇన్కమ్ కూడా ఆడబిడ్డ నిధి స్కీమ్కి సంబంధించి రెడీ చేసి పక్కన పెట్టుకోండి. మీకు ఆటోమేటిక్గా ఈ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా మీరు ఆ స్కీమ్కి సంబంధించి అప్డేట్స్ అనేది వచ్చిన వెంటనే నేను చెప్తుంటాను. కాబట్టి మీరు ఇవి రెడీ చేసి పెట్టుకున్న వెంటనే మీరు అప్లై చేసుకుంటే ఈజీగా మీ ఖాతాలో కూడా డబ్బులు అయితే వస్తాయన్నమాట. సో ఇక మనకు లాస్ట్ అండ్ ఫైనల్గా కనుక మనకు వచ్చినటువంటి మూడో శుభార్తకు సంబంధించి చూసుకుంటే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రేషన్ కార్డు లబ్ధిదారులకు ప్రతి నెలలో కూడా చౌక ధరల దుకాణం అంటే రేషన్ షాప్ ద్వారా మనకు కొన్ని రకాల సరుకులను అయితే ఫ్రీగా ఇస్తున్నారు. కొన్ని రకాల సరుకులకు డబ్బులు అయితే కట్టించుకుంటున్నారు. ఇప్పుడు ఈ యొక్క ఫ్రీగా ఇచ్చే సరుకుల్లో మనకు రాగులు ఇస్తున్నారు, కొన్ని ప్రాంతాలలో జొన్నలు ఇస్తున్నారు, కొన్ని ప్రాంతాలలో గోధుమ పిండి, కొన్ని ప్రాంతాలలో మనకు బియ్యంతో పాటు పంచదార ఇవన్నీ కూడా ఇస్తున్నారు అనమాట. ఈ విధంగా మనకు రకరకాలుగా ఒక్కొక్క ఏరియాని బట్టి ఇస్తున్నారు. అయితే ఇప్పుడు కంటిన్యూగా రాగులు, జొన్నలు అయితే పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం అయితే చుట్టింది. అలాగే ఈ యొక్క రేషన్ బియ్యాన్ని అధిక మొత్తంలో మనకు అక్రమ రవాణా అయితే చేస్తున్నట్లు ప్రభుత్వం గుర్తించింది. ఈ అక్రమ రవాణాని మనకు ఆపివేసేందుకు మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు కొత్తగా ఒక మార్గదర్శకాలను అయితే కేంద్ర ప్రభుత్వం సాయంతో అమలు అయితే చేయబోతున్నారండి. సో ఎలా చేయబోతున్నారంటే, కేంద్ర ప్రభుత్వం దగ్గర ఎన్ని ప్రయోగాలు చేసినా సరే, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని ప్రయోగాలు చేసినా సరే అక్రమ రేషన్ రవాణా అయితే అంటే ఆపలేకపోతున్నారు. కాబట్టి ఇప్పుడు ఏం చేస్తున్నారంటే, ఖచ్చితంగా రేషన్ కార్డు కలిగిన వారికి రేషన్ బియ్యం ఇస్తే వాళ్ళు తిరిగి అమ్మేస్తున్నారు. కాబట్టి వాళ్ళు అమ్మేసి వాళ్ళు తినగలిగినటువంటి బియ్యాన్ని కొనుక్కించుకుంటున్నారు కాబట్టి బయట మార్కెట్లో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం భారత్ బ్రాండ్ రైస్ని అయితే విస్తరించబోతుంది. తొలుత ఈ భారత్ బ్రాండ్ రైస్ అనేది వచ్చినప్పటికీ కేజీ 29 రూపాయలకు వచ్చినప్పటికీ చాలామందికి అందుబాటులో తేలేకపోతుంది కేంద్ర ప్రభుత్వం. ఎందుకంటే దాంట్లో కూడా కల్తీలు అయితే చేస్తున్నారు కాబట్టి. సో ఇదంతా కూడా ఆలోచించినటువంటి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి ఇప్పుడు ఒక కొత్త నిర్ణయానికైతే ఈ యొక్క సంవత్సర కాలంలోనే మనకైతే గుడ్ న్యూస్ అయితే ప్రకటించారు. సో రేషన్ బియ్యానికి బదులు కిలోకి ఇంత అంటే 50 రూపాయలు కానీ 60 రూపాయలు కానీ లేదా మనకు 70 రూపాయల వరకు గరిష్టంగా అయితే డబ్బులు కనుక మనం అందించినట్లయితే కుటుంబంలో ఎంతమంది ఉంటే సో అంతమందికి కలిపి గరిష్టంగా ఒక రేషన్ కార్డుకి 1000 రూపాయల నుంచి 1500 రూపాయల వరకు డబ్బులు కనుక ఇస్తే, ప్రస్తుతం ఇస్తున్నటువంటి సరుకు అన్నట్టు గుడుగులకు సబ్సిడీ అంతా కలిపితే మనకు 1500 రూపాయల వరకు ఒక్కొక్క రేషన్ కార్డుకి గరిష్టంగా 2000 రూపాయల వరకు, అంటే ఎక్కువ మంది మనుషులు ఉంటే 2000 రూపాయల వరకు గరిష్టంగా అయితే ఈ యొక్క రేషన్ కార్డుకు సంబంధించినటువంటి రేషన్ సరుకులకు బదులుగా ఈ యొక్క డబ్బులను కూడా ఇచ్చే ప్రతిపాదనలో కూడా ఉందన్నమాట. సో దీనికి సంబంధించి మన యొక్క కేంద్ర ప్రభుత్వం కూడా పార్లమెంట్లో త్వరలో ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు బిల్లు అనేది ప్రవేశపెట్టి ఆ బిల్లు ప్రకారంగా మనకు ఈ యొక్క రేషన్ సరుకులకు బదులుగా డబ్బులు కూడా ఇచ్చేటువంటి ఆప్షన్ అయితే పరిశీలిస్తున్నారు. సో ఈ వీడియో కింద మీరు కామెంట్ అయితే చేయండి, మీకు రేషన్ బియ్యం ఇస్తే బెటరా లేకపోతే రేషన్ బియ్యానికి బదులు డబ్బులు ఇస్తే బెటరా, ఏదైనా సరే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఈ యొక్క అప్డేట్స్ అనేది ఎప్పటికప్పుడు మీరు రేషన్ కార్డుకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మీరు మన ఛానల్ని వాచ్ చేస్తుండండి. Thank you for watching.